అందరికీ నమస్తే అండి. Welcome to Idandi Sangathi. ఈ వారం విశేషాల్లో ఇంతకుముందు వీడియోలో JANASENA ఆవిర్భావ దినోత్సవ సభలో Pavan కళ్యాణ్ గారి వ్యాఖ్యల అంతరార్థం ఏందనేది కొద్దిగా చూసాం. ఇప్పుడు ఈ వీడియోలో వాళ్ళ అన్నగారైన NAGABABU గారి వ్యాఖ్యల్లో అంతరార్థం ఏంది, విశేషం ఏంది చూద్దాం. Pavan కళ్యాణ్ గారి వ్యాఖ్యల్లో మల్టీ డైమెన్షన్స్ ఉన్నాయి. అంటే దాన్ని పలు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. కానీ NAGABABU గారి వ్యాఖ్యల్లో సింగిల్ డైమెన్షనే ఉంది. ఇక్కడ పలు రకాలు ఏం లేదు. ఇది ఎలా చెప్పగలుగుతున్నాం మనము అంటే, ఆయన స్పీచ్ ఒకసారి మీరు మళ్ళీ వినండి క్లియర్గా. పిఠాపురంలో Pavan కళ్యాణ్ గారి గెలుపు వెనక Pavan కళ్యాణ్ గారు, జన సైనికులు, పిఠాపురం ఓటర్లు మాత్రమే ఉన్నారు. మేము కానీ ఇంకెవరన్నా కానీ Pavan కళ్యాణ్ గారి గెలుపులో మా హస్తం ఉంది అని అనుకున్నారు అంటే అది వాళ్ళ కర్మ అని చెప్పని ఒక వ్యాఖ్య చేశారు. దట్టు అది క్లియర్ కట్గా కింద పేపర్ చూస్తూ చదివారు. అంటే అది ఏదో ఫ్లోలో యథాలాపంగా వచ్చింది కాదు, ఒక ప్లాన్ ప్రకారమే చదివారు. ఓకే, కొంతమంది చెప్పింది ఏంటంటే, కొన్ని రోజుల ముందు VARMA గారు VARMA గారు మన TDP మాజీ ఎమ్మెల్యే, ఇంతకుముందు మొన్న ఎలక్షన్లో కూడా అక్కడ TDP క్యాండిడేట్ యాక్చువల్గా, కానీ పొత్తులో భాగంగా ఆ సీటు JANASENA పోవటం వల్ల, Pavan కళ్యాణ్ గారు నిలబడటం వల్ల ఈయన <clears throat> పొత్తు ధర్మాన్ని పాటించి సపోర్ట్ చేశారు JANASENA గెలవటానికి. ఓకే, ఇది అందరికీ తెలిసిందే. ఆయన ఒక ట్వీట్ పెట్టారంట కొద్ది రోజుల ముందు, కష్టపడి గెలిస్తేనే ఆ గెలుపులో ఆనందం ఉంటుంది ఏదో పెట్టి మళ్ళీ వెంటనే తీసేశారంట. దానికి కౌంటర్గా ఇచ్చారు అనేది కనబడుతుంది. NAGABAbu గారు కౌంటర్ ఇచ్చారని. మళ్ళా ఇంకా క్లియర్ కట్ ఇంటెన్షన్ మొన్న నాదెండ్ల మనోహర్ గారు కూడా ఒక మాట మాట్లాడారు కొద్ది రోజుల ముందు, ఇది Pavan కళ్యాణ్ గారి అడ్డాలాగా మారబోతుందని. ఇది పిఠాపురం నియోజకవర్గం. ఈ రెండింటిని చూస్తుంటే క్లియర్గా ఏమర్థమవుతుందంటే, VARMA గారిని అక్కడి నుంచి పంపించేయాలని చూస్తున్నట్టుగా కొడుతుంది.
అంటే నెక్స్ట్ ఎలక్షన్‌లో కూడా Pavan కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి నిలబడతారు అని చెప్పని. VARMA గారు అక్కడ బలమైన క్యాండిడేట్ ఒక రకంగా. అది వాళ్ళకి ఎంతవరకు అర్థమైందో లేదో నాకు తెలియదు కానీ మీరు గతంలో చూస్తే ఆయన ఇండిపెండెంట్‌గా పోటీ చేసి నలభై ఐదు వేలు పైన మెజారిటీతో గెలిచిన సత్తా ఉన్న నాయకుడు. ఆయనకు ఆ చరిత్ర ఉంది. ఇప్పుడు ఈ పొత్తు అంటారా, మళ్ళీ పొత్తు ఉంటుందా లేదా ఎవరికి తెలియదు. మళ్ళీ పొత్తు ఉంటే ఏ ఏ సీట్లు ఇస్తారు, ఖచ్చితంగా గెలిచిన సీట్లు ఇస్తారు, ఇంకా ఎక్స్ట్రా అడుగుతారో మరి వాళ్ళు తెలియదు. మళ్ళీ అన్ని చోట్ల కూడా మళ్ళీ TDP వాళ్ళు కూడా వాళ్ళ సీట్లను త్యాగం చేయాలి. JANASENA కూడా ఇప్పుడు అన్ని చోట్ల మళ్ళీ పోటీ చేయలేదు పొత్తులో ఉంటే నూట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానికని ముందుగానే ఇంకా ఆ నియోజకవర్గంలో స్ట్రాంగ్ క్యాండిడేట్ అయినటువంటి VARMA గారిని పక్కకు తప్పియాలని చెప్పని Pavan కళ్యాణ్ గారు అక్కడ ఫిక్స్ అయిపోవాలని ఏమన్నా ప్రయత్నిస్తున్నారేమో. అలాగే కొడుతుంది దాని అర్థం చూడబోతే, వాళ్ళ ప్లాన్గా చేస్తున్నారేమోనని. అయితే రేపు ఒకవేళ పొత్తు లేదనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ TDP క్యాండిడేట్ VARMA గారే. ఇక్కడ ఒక ప్రమాదం ఉంది జనసేనకి. ఇప్పుడు ఆల్రెడీ ఈ దఫా ఆయన సీటు త్యాగం చేసి జనసేనకి ఇచ్చాడు. రేపు ఆయన మీద ఆ కొంత సింపతి కూడా ఉంటుంది ఈ పరంగా. పైపెచ్చు ఇలా మనం ఎదురుదాడి చేసి మరీ పంపించినామనుకోండి, మరీ సింపతి ఎక్కువవుతుంది. ఇది మీరు ఆలోచించారో లేదో నాకు తెలియదు. అసలు ఆయన NAGABABU గారు యథాలాపంగా మరి కింద చూసి చదివారన్నంత మాత్రం ఇది ప్లాన్డ్ అని కన్ఫర్మ్ కూడా చేయలేము. ఆయన మళ్ళీ వ్యక్తిగతమే నా వ్యాఖ్యలు మాత్రమే అని కూడా అన్నాడంట. అది ఒక యాక్చువల్గా అయితే ఆ సభ JANASENA ఆవిర్భావ సభ. ఓకే. అందున తొలిసారి అధికారంలో ఉండంగా జరుగుతున్న సభ. అసలు అది ప్రతిబింబించాల్సిన పద్ధతే వేరు. అది జనాలకి ఇవ్వాల్సిన మెసేజ్ వేరే ఉండాల్సింది. కానీ అదేందో జస్ట్ పిఠాపురం గెలుపుకి పరిమితం చేసి మాట్లాడినట్లుగా కొట్టింది అక్కడ. మరి అదే సందర్భం ఎందుకు తీసుకున్నారో తెలియదు. వాళ్ళు ఇంటర్నల్గా దాన్ని డీల్ చేసుకొని ఉండాల్సింది. ఏమైందంటే ఆ గొప్పతనం అంతా పక్కకి పోయి ఇక YCP వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా! ఆబ్వియస్లీ వాళ్ళకు ఒక టాపిక్ దొరికింది. ఎప్పుడు వీళ్ళిద్దరి మధ్య పుల్లలు పెడదామని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఉపయోగించుకుని ఫుల్గా ట్రెండింగ్ చేసేసారు దీన్ని. VARMA గారికి అన్యాయము అది ఇది ఇట్లని చెప్పి అట్లని చెప్పని, గెలుపు లేదని ఎట్లా మాట్లాడతావు?
ఆహ్, వరం I mean Pavan Kalyan గారి గెలుపులో VARMA గారి పాత్ర లేదని ఎట్లా మాట్లాడతావు? ఏదేదో ట్రోల్ చేస్తున్నారు. TDP వాళ్ళు కూడా కొంతమంది హర్ట్ అయ్యారు. వాస్తవం. కాబట్టి ఇది ఎటెటో పోయి అసలు విషయం కాకుండా ఈ విషయాలు హైలైట్ అయినాయి సోషల్ మీడియాలో కానీ మొత్తంగా. నాకు అనిపించింది క్లియర్ కట్గా ఇలాంటి వాటి వల్ల VARMA గారు ఇంకా స్ట్రాంగ్ అవ్వటమే అయిద్ది కానీ అక్కడ వీక్ అవ్వటం అయితే అవ్వదండి. మీరు రాజకీయ చరిత్ర చూసుకోండి. ఒక సింపతి, ఆ క్యాండిడేట్కి అన్యాయం జరిగిందనే భావన ఉంటే ప్రత్యర్థి ఎవరైనా సరే ఖచ్చితంగా ఇతని వైపే మొగ్గు చూపుతారు జనాలు. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. అది చూడాలి, కాలమే నిర్ణయిస్తుంది ఎట్లుంటుంది. రేపు పొత్తు ఉంటుందా ఉండదా, ఉంటే సీటు మరి ఆ సీట్లో ఎవరు ఉంటారు, ఉండకపోతే ఆ సీట్లో ఎవరు పోటీ చేస్తారు, వీటన్నిటి బట్టి ఉంటాయి. కానీ ఏమైనా NAGABABU గారు కొంచెం కొంచెం ఏమంటారంటే దాన్ని ఇలాంటి విషయాలని ఇలా పబ్లిక్లో డీల్ చేయకుండా ఇంటర్నల్గా డీల్ చేస్తే బాగుంటుందేమో. Idandi Sangathi. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. Thank you very much అండి.